మరి వాటిని కూలుస్తామంటే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ అడ్డుకొని తీరుతుందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. సిగ్గుండాలే. ఒక రాజు ప్రభుత్వ ఆస్తులకు, ప్రజల ఆస్తులకు ధర్మకర్తగా ఉండాలి. కానీ రాజే రాక్షసుడై ఈరోజు కాలయముడై ఈరోజు ప్రజల పక్షాన ప్రజల ప్రజల మీద పడతా ఉంటే ఈరోజు ప్రజలు భయాందోళనలో ఉన్నారు. ఎప్పుడు ఏ రాత్రి వచ్చి ఏ బుల్డోజర్ వచ్చి మా ఇల్లు కూలగొడుతుందో అనేటువంటి భయంలో ఈరోజు స్లమ్స్లో ఉన్నటువంటి లక్షలాది మంది పేద ప్రజలు ఈరోజు బిక్కు బిక్కుమని బతుకుతా బతుకు వెల్లదీస్తూ ఉన్నారు. ఇది వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. ఈ ముఖ్యమంత్రి, ఈయన ముఖ్యమంత్రి అయిన రోజు నుండి తెలంగాణ పరుపతిని, తెలంగాణ పతారను, తెలంగాణ పరువును ప్రపంచ మార్కెట్లో ఆటబొమ్మ లెక్క పెట్టి వాటిని అమ్మేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. తెలంగాణ వచ్చినటువంటి తెలుగు తెలంగాణ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తొలినాళ్లలో ఆయన తెలంగాణ మొత్తం అప్పులకు ఉప్పైపోయింది, తెలంగాణలో కనీసం జీతాలు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, తెలంగాణ అసలు నడిచే పరిస్థితి లేదని చెప్పేసి మాట్లాడడం మొదలుపెట్టిండు. తర్వాత అసెంబ్లీలో అయితే ఏకంగా శ్వేతపత్రాలు విడుదల చేసిండు, ప్రపంచవ్యాప్తంగా చర్చ జరిగేటి చేసిండు. దాని తర్వాత ప్రపంచ బ్యాంకు దగ్గరికి పోయి మాకు వడ్డీ కట్టేటువంటి స్తోమత కూడా లేదు, వడ్డీ లేని రుణాలు కావాలని చెప్పి తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ని ఈరోజు ప్రపంచ మార్కెట్లో ఈరోజు దెబ్బతీసిండు. దాని తర్వాత ఈరోజు ఏం చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు? ఈరోజు మా హైదరాబాద్ నిండా అక్రమ నిర్మాణాలే ఉన్నాయి, ఎక్కడ భూమి కొన్నా అది ఈరోజు సక్రమంగా ఉండదు, అన్నీ అక్రమ నిర్మాణాలే, హైదరాబాద్ నిండా అక్రమ నిర్మాణాలే, మీ ఏ క్షణమైనా ఏ రాత్రి అయినా వచ్చి కూలుస్తామని చెప్పి ఒక సందేశం ఇస్తా ఉన్నాడు. ఇది బ్రాండ్ హైదరాబాద్ ఇమేజ్ని దెబ్బతీస్తుందా తీదా ఒక్కసారి హైదరాబాద్ ప్రజానీకం, తెలంగాణ ప్రజానీకం ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఖాజాగూడ వరకు నోటీసులు ఇచ్చిండు. ఖాజాగూడ దాటంగానే ఈరోజు నానక్రామ కూడా అవుతుంది, స్టార్ట్ అవుతుంది. కా మీరు దుర్గం చెరువు నుంచి మొదలు పెడితే ఖాజాగూడ, నానక్రామ కూడా అటు మొత్తం కూడా అన్ని సాఫ్ట్వేర్ కంపెనీలే ఉన్నాయి. ఏ సాఫ్ట్వేర్ కంపెనీ కింద ఏ నేల ఉన్నదో, ఏ చెరువు ఉన్నదో ఎవరి ఎవరు ఇవాళ ఎవరికి తెలియదు. ఎందుకంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మ్యాప్ల ఆధారంగా ఈరోజు ప్రజలకు నోటీసులు ఇస్తూ ఉన్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఉన్నటువంటి హైదరాబాద్ ఏంది, ఈ రోజు ఉన్నటువంటి హైదరాబాద్ ఏందో ఒక్కసారి ఆలోచించాలి. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో హైదరాబాదులో హైదరాబాద్ చుట్టుపక్కల మొత్తం వ్యవసాయం ఉండే, వాస్తవం కాదా ఇది? ఈరోజు వ్యవసాయం ఉన్నదా? ఎక్కడన్నా పంటలు పండుతున్నాయా? హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి ద్రాక్ష తోటలు ఉన్నాయా? ఇప్పుడు పండ్ల తోటలు ఉన్నాయా? కూరగాయలు పండిస్తున్నారా? ఎక్కడా లేవు. ఆ రోజు ఉన్నటువంటి జనాభా ఏంది, ఈ రోజు ఉన్నటువంటి జనాభా ఏంది, ఆ రోజు ఉన్నటువంటి అవసరాలు ఏంది, ఈ రోజు ఉన్నటువంటి అవసరాలు ఏంది? దాని గురించి ఎందుకు ఆలోచించడం లేదని అడుగుతా ఉన్నా.
ఇది చాలా దుర్మార్గం. ఇది ఇప్పుడు పోను పోను ఈరోజు సాఫ్ట్వేర్ కంపెనీలు ఉంటాయా పోతాయా అనేటువంటి అనుమానం నెలకొన్నది. ఇది వాస్తవము. ఏ కంపెనీ కింద ఏ చెరువు ఉన్నదో, ఏ కంపెనీ కింద ఏ నాలా ఉన్నదో అర్థం కానటువంటి ఒక పరిస్థితిలో ఈరోజు హైదరాబాదు బిక్కు బిక్కు అంటూ ఉన్నది. ఈరోజు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో చర్చ జరుగుతున్నది. సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ చాలామంది చర్చించుకుంటున్నారు. కేవలం సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో డైరెక్ట్గా సాఫ్ట్వేర్ ఎంప్లాయీలే ఎనిమిదిన్నర లక్షల మంది ఉన్నారు. వాళ్ళకు సపోర్ట్ స్టాఫ్ మరొక ఇరవై లక్షల మంది ఉంటారు. అంటే నేరుగా సుమారుగా ఇరవై ఐదు నుండి ముప్పై లక్షల మంది సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ మీద ఈరోజు జీవిస్తున్నటువంటి ఒక పరిస్థితి. ఈరోజు చాలా చర్చ జరుగుతున్నది ఈరోజు హైదరాబాద్లో. అంటే బ్రాండ్ హైదరాబాద్ ఇమేజ్ని దెబ్బతీయాలి, ఈ పెట్టుబడులన్నింటినీ అమరావతికి తరలించాలనేటువంటి కుట్ర జరుగుతుందా అని చర్చ జరుగుతున్నది. ఇది వాస్తవం. ఇది మీరు చెప్పండి, ఎన్కన్వెన్షన్నే కూలిస్తే, నాగార్జున్నే కొడితే ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారి అయినా, ఏ పట్టు పెట్టుబడిదారి అయినా ఈరోజు హైదరాబాద్కు వచ్చి భూములు కొనేటువంటి ఒక పరిస్థితి ఉంటుందా? హైదరాబాద్కు వచ్చి పెట్టుబడులు పెట్టేటువంటి ఒక పరిస్థితి ఉంటుందా? ఒకసారి ఆలోచించండి. అంటే డబ్బులు ఢిల్లీకి, అభివృద్ధి అమరావతికి, రెమ్యూనరేషన్ రేవంత్ రెడ్డికి, తెడ్డు తెలంగాణకు చేయాలనేటువంటి కుట్ర ఇందులో దాగి ఉన్నది. ఇది ఇది వాస్తవము. ఇక్కడ ఎవ్వరు పెట్టుబడి పెట్టకూడదు. ఈ పెట్టుబడులన్నిటి కూడా మళ్ళీ అమరావతి తరలించాలనేటువంటి కుట్ర దీంట్లో దాగి ఉన్నది. గత సంవత్సరం కాలం నుండి శాసనసభ ఎన్నికల ప్రచార పర్వం ప్రారంభమైన దగ్గర నుండి ఇప్పటికీ అసలు రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం కుదేలైపోయింది. చేసినటువంటి లేఅవుట్లు అమ్ముడు పోతలేవు, కట్టినటువంటి ఇండ్లను ఎవరు కొంటలేరు, ఫ్లాట్స్ కొనుగోలు అవడం లేదు, ఎకానమీలో మనీ రొటేషన్ అవుతలేదు, సర్క్యులేషన్ అవుతలేదు, పెట్టుబడులు పెట్టేటువంటి ఒక పరిస్థితి లేదు, ప్రభుత్వ ఖజానాలో ఈరోజు రూపాయి రావడం లేదు. ఇటువంటి ఈ పరిస్థితుల్లో ఈరోజు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయడం వల్ల రాష్ట్రానికి లాభమా నష్టమా ఒక్కసారి ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను. అంటే హైదరాబాద్ను దెబ్బతీయాలి, అమరావతిని బతికియాలి, తద్వారా గురువుకు గురుదక్షిణ చెల్లించాలి, అల్లునికి కట్నం చెల్లి కట్నం ఇవ్వాలి. ఇది ఆలోచన. ఇంత దుర్మార్గం ఉంటుందా? అసలు ఏమన్నా ఆలోచన ఉన్నదా? మొన్న ఎన్కన్వెన్షను కూలగొట్టగానే చాలామంది సరే పోనీ అనుకున్నారు. అక్కడెక్కడనో ఎఫ్టీఎల్లో ఏదో ఫామ్ హౌజులు ఉన్నాయి, అక్కడ ఒకటి రెండు కూలగొడితే సరే అనుకున్నారు. కానీ ఈరోజు పేద ప్రజల మీదకి వస్తున్నది గవర్నమెంటు. అరే ఎఫ్టీఎల్లో ఉంటే అన్ని ప్రభుత్వ భూములా? చాలామందికి అర్థం కావడం లేదు. ఎఫ్టీఎల్లో ఉన్నంత మాత్రాన అవి ప్రభుత్వ భూములు కావు.
చెరువుల్లో మూడు రకాల పట్టాలు ఉంటాయి. ఒకటి చెరువు పట్టా అంటే ప్రభుత్వ భూమి, తర్వాత ఏక్సాల్ పట్టా ఉంటుంది. ఏక్సాల్ పట్టా అంటే వర్షాకాలంలో మొత్తం నీళ్లు చేరుతాయి. వర్షాకాలం దాటిన తర్వాత నీళ్లు తగ్గిన తర్వాత ఒక పంట అందులో పండించుకుంటారు. అంటే ఒక పంట కోసం ఏక్సాల్ పట్టాను ప్రభుత్వమే రైతులకు ఇచ్చింది. చెరువు అవతల అనేక మందికి పక్కా పట్టాలు ఉంటాయి. చాలామంది రెడ్లకు, చాలామంది యాదవులకు, గౌడ్స్కు, వివిధ కులాలకు సంబంధించినటువంటి రైతులకు ఈరోజు చెరువు చుట్టూ భూములు ఉన్నాయి. దాన్ని మీరు ఎఫ్టీఎల్ అని, బఫర్ అని, మీరు సరే ఆ చెరువులను పరిరక్షించాలనేటువంటి ఆలోచనలో మీరు మీరు వాటిని అక్కడ ఏం కట్టొద్దని అంటున్నారు. కానీ అక్కడ ప్రభుత్వమే, రెవెన్యూ డిపార్ట్మెంటే, ఇరిగేషన్ డిపార్ట్మెంటే, కలెక్టర్ జాయింట్ మీటింగే ఈరోజు అక్కడ బిల్డింగ్లో పర్మిషన్లు ఇచ్చింది. వాస్తవమా కాదా నేను అడుగుతున్నా. మరి మీరే పర్మిషన్ ఇచ్చి మీరే కూలిస్తే అంటే ఏమనాలి? అంటే ప్రభుత్వం అంటే కొనసాగింపుగా ఉండదా? కాంగ్రెస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం, సమాజ్వాదీ ప్రభుత్వం ఏముండదండి. ప్రభుత్వం ఏంటంటే ప్రభుత్వమే అది. Government is a continuous process. The parties may change, but the government is a continuous process. కాబట్టి దాన్ని అర్థం చేసుకోవాలా మిత్రులారా. మీరు నిన్నగాక మొన్న చూశారు, మహబూబ్ నగర్లో మహబూబ్ నగర్లో రాత్రికి రాత్రి అక్కడున్నటువంటి పేద ప్రజల యొక్క చిన్న చిన్న ఇండ్లు, గుడిసెలను ఏ రకంగా బుల్డోజర్లను పెట్టి కూలగొట్టిందో మీరు చూసిండ్రు. మా పాలమూరు బిడ్డే కదా, మా పాలమూరు బిడ్డే రాష్ట్రాన్ని ఏలుతామంటే సంతోషంగా మహబూబ్ నగర్ ప్రజలు ఓట్లు వేసి నిన్ను గెలిపించిండ్రు. మా పాలమూరు బిడ్డ రా రాజై మమ్మల్ని రక్షిస్తాడనుకుంటే ఈరోజు పాలమూరు బిడ్డే రాక్షసుడై రక్తం తాగుతూ ఉంటే ఈరోజు పేద ప్రజలు కంట నీరు పెడతా ఉన్నారు, కంటి మీది కంటి మీద కునుకు లేనటువంటి రాత్రులు గడుపుతా ఉన్నారు. వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా. అంధులండి, దివ్యాంగులు, వికలాంగులు, వాళ్ళ పొట్ట కొట్టడానికి నీకు అసలు మనసు ఎట్లా వచ్చిందని నేను అడుగుతున్నా. ఇంత దుర్మార్గమా? ఆ రోజు పి జనార్దన్ రెడ్డి గారు హైదరాబాదులో పేద ప్రజల గురించి కొట్లాడిండు ఆయన, గుడిసెవాసుల గురించి గొడవలు చేసిండు ఆయన, అసెంబ్లీ సాక్షిగా కాంగ్రెస్ ప్రభుత్వం మీద బాణం ఎక్కుపెట్టిండు ఆయన. ఆయన పేద ప్రజలకు పట్టాలు ఇప్పించిండు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీయే కావచ్చు, ఆయన ఇల్లు కట్టించిండు. కానీ ఇదే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నీవు ఈరోజు పేద ప్రజలకు ఒక యముడివై, కాల యముడివై ఈరోజు వాళ్ళ ఇల్లు ఊలగొట్టిస్తున్నావు. ఈ పాపం నీకు తగలక పోదు అని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా.
అసలు పేద ప్రజల ఇల్లు ముట్టడానికి నీకు ఎవడు అధికారం ఇచ్చాడు? నువ్వు ముఖ్యమంత్రి అయితే కావచ్చు, నువ్వు ముఖ్యమంత్రి అయినంత మాత్రం నీకు అపరిమితమైనటువంటి అధికారంలో ఎవడు ఇయ్యలే, అనంతమైనటువంటి అధికారంలో ఎవడు ఇయ్యలే. ఈ దేశంలో ముఖ్యమంత్రి కాదు, ప్రధానమంత్రి కూడా పరిమితులకు లోబడే పని చేయాలి, చట్టానికి ఆధారంగానే పని చేయాలి తప్ప తన ఇష్ట ఆధార అనుసారంగా పనిచేయడానికి హక్కు లేదు. నువ్వేం చట్టానికి అతీతుడు ఏం కాదు, నిన్ను కూడా ఈడుస్తాం ప్రజా కోర్టులకు, గుర్తుపెట్టుకో. న్యాయపరంగా కొట్లాడతాం, నిన్ను ప్రజా కోర్టులకు ఈడుస్తాం. ఏ ప్రజలైతే నిన్ను ముఖ్యమంత్రి చేసిందో ఆ ప్రజల నీ మీద తిరగబడేలాగా కొట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. అరే నువ్వు ఎవడైనా పెద్దోని కొట్లా పొద్దుని కొట్టుకో, నువ్వేమైనా చేసుకో, కమిషన్లు తీసుకో, మాకు సంబంధం లేదు. కానీ పేద ప్రజల జోలికి వస్తే తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ కన్నెర్ర చేస్తాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ ఆత్మ, తెలంగాణ గుండె చప్పుడు. తెలంగాణ ప్రజలకు ఎక్కడైనా ప్రమాదం ఉంటే బీఆర్ఎస్ పార్టీ గొంతెత్తి గలమెత్తి లక్షలాది గొంతులై ఏకం చేసి పోరాటం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వానికి ఎంతసేపు అటెన్షను, డైవర్షను, కమిషన్లు, వీళ్ళ మీద వీటి మీదనే దృష్టి, పని తక్కువ, పబ్లిసిటీ ఎక్కువ. మీరు ఆలోచించండి. ఈరోజు రాష్ట్రంలో లక్షలాది మంది రైతులు రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి ఆశపడి ఎదురు చూసి ఈరోజు కళ్ళు కాయలయ్యే విధంగా ఈరోజు మరి ఎదురు చూసి ఈరోజు రోధిస్తున్నటువంటి ఒక పరిస్థితి ఉన్నది. యాభై శాతం మంది రైతులకు కూడా ఈరోజు రుణమాఫీ కాలే. రైతు భరోసా మీద ఎవరికి భరోసానే లేదు. మహాలక్ష్మి స్కీము ఇంటింటి మహిళకి రెండు వేల ఐదు వందలు ఇచ్చేటువంటి స్కీము పత్త లేకుండా పోయింది. రెండు వేల రూపాయలు పెన్షన్లు నాలుగు వేలు చేస్తామన్నటువంటి హామీ హామీ జాడలేదు. ఇప్పుడు రెండు లక్షల ఉద్యోగాల హామీ ఎక్కడికి పోయిందో తెలియదు. జియో ఫార్టీ సిక్స్ రద్దు చేస్తామని చెప్పి జియో ఫార్టీ సిక్స్ బాధితుల నోట్లో మట్టి కొట్టిండ్లు. ఆ హామీల నుంచి ప్రభుత్వ ప్రజల దృష్టిని మరలించడానికి ఈ కొత్త నాటకం ఆడింది. మొన్నటికి మొన్న ఒక వారం రోజుల క్రితం బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షపాతి కాబట్టి, రైతుల గురించి ఆలోచించినటువంటి పార్టీ కాబట్టి, రైతుల గురించి రైతు బంధును ప్రవేశపెట్టినటువంటి పార్టీ కాబట్టి, రైతు బీమాను ప్రవేశపెట్టినటువంటి పార్టీ కాబట్టి రుణమాఫీ జరగాల్సిందే అని చెప్పేసి మండల కేంద్రాల్లో, నియోజకవర్గ కేంద్రాల్లో ధర్నాలు పెడితే తెల్లారి తెల్లారి హైడ్రాని తీసుకొచ్చి ముందు పెట్టారు. అంటే ఈ రాష్ట్రంలో రైతుల గురించి చర్చ జరగకూడదు, ఈ రాష్ట్రంలో నిరుద్యోగుల గురించి చర్చ జరగకూడదు, ఈ రాష్ట్రంలో పేద ప్రజల గురించి చర్చ జరగకూడదు, ఈ రాష్ట్రంలో మహిళల గురించి చర్చ జరగకూడదు, ఈ రాష్ట్రంలో గురుకులాల్లో ఈరోజు నానా అవస్థలు పడుతున్నటువంటి చిన్నారుల గురించి చర్చ జరగకూడదు. కేవలము ప్రజలంతా నీ గురించే చర్చ చేయాలి అనేటువంటి ఒక దృక్కోణంలోనే, ఒక దురాలోచనతోనే ఈ యొక్క హైడ్రాన్ని తీసుకొచ్చి ముందు పెట్టడం జరిగింది.
అచ్చా, హైడ్రా తీసుకొచ్చి నువ్వు బడాబాబులకు ఒక రూల్ పెడతావు, బక్క చిక్కిన వాళ్ళకి ఇంకో రూల్ పెడతావా? అంటే ఫ్యామిలీకి ఒక రూలు, ప్రజలకు ఇంకో రూలా? ఫ్యామిలీకి ఒక రూలు, పబ్లిక్ ఒక రూలా? మీ తమ్ముడు అన్నో మీ కుటుంబ సభ్యులకు ముప్పై రోజుల గడువిచ్చి నోటీస్ ఇస్తావు, కానీ మహబూబ్ నగర్లో ఉన్నటువంటి పేద ప్రజలకు, దివ్యాంగులకు ముప్పై నిమిషాల సమయం కూడా ఇవ్వకుండా ఈరోజు వాళ్ళ ఇల్లు కూలగొడతావు. దీన్ని ఏమనాలని అడుగుతా ఉన్నా. అరే మీ మంత్రుల ఇల్లు ఎందుకు కూలగొట్టావు? మీ ఎమ్మెల్యేల ఇల్లు ఎందుకో కూలగొట్టావు? మీ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇల్లు ఎందుకో కూలగొట్టావు? ఏంది తమాషా అని అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు ఆలోచించండి. మీ ముఖ్యమంత్రులే, మీ ప్రభుత్వాలే పట్టాలు ఇచ్చినటువంటి భూముల్లో పేద ప్రజలు ఇల్లు కట్టుకుంటే ఈరోజు ఏ పార్టీ నుంచో వచ్చిన ఆయన ఈరోజు కుర్చీలో కూర్చొని ఇది మా కాంగ్రెస్ పార్టీ విధానం అని చెప్పి పేద ప్రజల ఇల్లు కూలగొడుతుంటే మీరు చూస్తూ ఊరుకుంటారా అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు మేము ప్రశ్నిస్తున్నాం. మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రులు మీరు డమ్మీ మంత్రులా? మీరు ప్రజల పక్షం వహించారా? మీకు చేతనైతలేదా? మీరు గొంతెత్తేటువంటి దమ్ము లేదా? మీకు చీమునెత్తురు లేదా? మీకు ప్రజలు ఓట్లే లేదా? ప్రజల ఓట్లతో మీరు గెలవలేదా? ప్రజల ఆశీస్సులతో మీరు మంత్రులు కాలేదా? ప్రజల ఆశీస్సులు లేదే మళ్ళీ గెలుస్తారా మీరు? ఆలోచించుకోండి. ఇంకా సిగ్గు లేకుండా ఇంకా మళ్ళీ దీన్ని మేము జిల్లాలకు తీసుకెళ్తాం, వాద్రా చేస్తాం, గోద్రా చేస్తాం. ఏంది నువ్వు చేసే తమాషా? ఈరోజు హైదరాబాదులో చెరువుల చుట్టూ ఉన్నటువంటి భూములకు అక్కడ ఉన్నటువంటి నిర్మాణాల నిర్మాణాలకు మీరు నోటీసులు ఇవ్వాలంటే సగం హైదరాబాద్ ఈరోజు నిరాశ్రయం అయిపోతుంది. హైదరాబాద్లో కోటికి పైగా జనాభా నివసిస్తున్నది. దాంట్లో యాభై లక్షల మంది నిరాశ్రయులు అవుతారు, రోడ్డు మీద పడతారు, రోడ్డు ఎక్కుతారు. అప్పుడు వాళ్ళ సమస్యను ఎవరు పరిష్కారం చేయాలి? That will be a bigger social problem. ప్రభుత్వానికి అంతకంటే పెద్ద సమస్య ఏముండదు. ఇంకా ఇంకొకటి అంటాడు మా వరంగల్కి వస్తుంది అంటాడు. అరే Hyderabad is a city of lakes అని అంటున్నారు, వాస్తవం. కానీ వరంగల్ లేక్స్లోనే సిటీ ఉంటుంది. ఎందుకంటే మాది కాకతీయుల రాజధాని. నాలుగు వందల సంవత్సరాల పాటు కాకతీయులు తమ రాజధానిగా ఓరుగల్లును చేసుకొని మొత్తం దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిండ్రు. ఈ రాష్ట్రంలో నలభై ఐదు వేల చెరువులు కుంటలు ఉన్నాయంటే దాంట్లో అత్యధిక చెరువులు కట్టించింది కాకతీయులు.
దాని తర్వాత కొన్ని నిజాం కట్టించిండు, కానీ అత్యధిక చెరువులు కట్టించింది కాకతీయులు. హైదరాబాదులోనే ఈ రంగారెడ్డిలోనే ఎన్ని చెరువులు కట్టించిందంటే రాజధాని నగరమైనటువంటి మా ఓరుగల్లులో ఎన్ని చెరువులు కట్టించిందో ఒకసారి ఆలోచించండి. రెండు వందల చెరువులు కుంటలు ఉంటాయి. ఈరోజు చాలా మాయమైనాయి. దానికి కొంత ప్రభుత్వం కారణమైతే కొంత ప్రైవేటు వ్యక్తులు, కబ్జాకోర్లు కారణం, వాస్తవం ఇది. కానీ నువ్వు ఎట్లా ఈరోజు వాళ్ళని ఖాళీ చేపిస్తావు? ఈరోజు చెరువుల కింద భూములను రక్షించాలంటే ఈరోజు నూట తొంభై రెండు స్లమ్స్ ఉన్నాయి వరంగల్లో. నూట తొంభై రెండు స్లమ్స్లో ఎనభై శాతం స్లమ్లు ఈరోజు చెరువు పక్కనున్నాయి, కుంటలను ఆనుకున్నాయి, నాలాల మీద ఉన్నాయి. వాళ్ళని ఖాళీ చేపిస్తారా? దమ్ముంటే ఒక ఒక్క ఇల్లు మీద నువ్వు అడుగు పెట్టు, ఒక ఒక్క ఇల్లుని ముట్టుకో, మస్ అయిపోతావు నా కొడుక. తమాషా నా ఇదేమన్నా? మాడి మస్ అయిపోతారు మీరు. ఒక్క ఇల్లు కనుక ముట్టుకుంటే యుద్ధం యుద్ధం జరిగితే రణరంగం జరుగుతుంది వరంగల్లో. కబ్జాలను ఐడెంటిఫై చేయి, కబ్జా కోర్లకు శిక్ష వేయి, జైలు పంపు, మేమే సన్మానం చేస్తాం నీకు. కానీ పేద ప్రజల ఇళ్ళ మీదకి వస్తే ఒక్క ఇల్లు ముట్టినా మా తెట్టకుంటలో కానీ, బతుకమ్మ కుంటలో కానీ, పోచమ్మ కుంటలో కానీ, లేకపోతే వడ్డపల్లిలో కానీ, సమ్మయ్య నగర్లో కానీ, పోతన్ నగర్లో కానీ, రంగంపేటలో కానీ, భద్రకాళి పక్కన కానీ ఒక్క ఇల్లు ముట్టుకున్నా భగ్గుమంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా. ఎవరో కాదు, మేమే ఏకం చేస్తాం ప్రజల్ని. పెద్ద పెద్దోళ్ళు నివసించేటువంటి బాలసముద్రం, అశోక్ నగరు, ప్రశాంత్ నగరు, ఇవి కూడా చెరువులే. మరి వాళ్ళ ఇల్లు కూడా పోతాయి. అరే మీకు నిజంగా చెరువులు అనుకుంటాను రక్షించాలంటే ఒక దీర్ఘకాలిక ప్రణాళిక, ఒక శాస్త్రీయబద్ధమైనటువంటి అధ్యయనం చేయండి. మేము కాదంటలేము, శాస్త్రీయబద్ధంగా మీరు అధ్యయనం చేయాలా. అధ్యయనం చేసి ఏ చెరువు కింద ఎంత భూమి ఉండే, ఏ చెరువులో ఎంత ఆక్రమణ జరిగింది, దాంట్లో అనుమతి ఇచ్చింది ఎవరు, అనుమతి ఇచ్చిన దానికి ఏం చేయాలి, ప్రభుత్వ భూములు కబ్జా అయిన కాడ ఏం చేయాలి, పేద ప్రజలు ఇల్లు కట్టుకున్న కాడ ఏం చేయాలా, ఒక ప్రణాళిక కావాలి. ఒట్టిగానే గాలికి have you taken the wisdom of the assembly, have you discussed in the assembly, have you discussed with the opposition parties, have you had a discussion with the experts? Nothing. నాకు ఇవాళ అనిపించింది నేను చేస్తున్నా, నీకు అధికారం లేదు. హైడ్రాకి చట్టబద్ధత ఉందా? చట్టం చేసిందా ఎవరన్నా? హైదరాబాద్ హైడ్రాకి అసలు ఆపరేషనల్ ప్రొసీజర్స్ ఉన్నాయా? ఆపరేషనల్ ప్రోటోకాల్స్ ఉన్నాయా? ఒక పాలసీ ఉందా? ఆ పాలసీని మీరు పబ్లిక్ డొమైన్లో పెట్టిల్లా? దేని ఆధారంగా మీరు చేస్తారు?
ప్రభుత్వ భూములను ఎవరైనా ఆక్రమిస్తే ఆక్రమించి దాన్ని లేఅవుట్లు చేసి దాన్ని మార్కెటింగ్ చేసినటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. డెఫినెట్గా చర్యలు తీసుకోవాలని మేమే కోరుతాను. కానీ అక్కడ పేద ప్రజలు ఆ భూములను కొనుక్కొని ఎవరైనా ఇల్లు కట్టుకుంటే వాళ్ళకు మీరు కంపన్సేటరీగా ఏం చేస్తారు అది ఆలోచించండి. ఈరోజు ఒక నేషనల్ హైవే లేదా ఒక టెక్స్టైల్ పార్కు లేదా ఒక ప్రభుత్వ భవనం, ఒక ప్రభుత్వ ఆసుపత్రి, ఒక కాలేజ్, ఒక యూనివర్సిటీ కట్టడానికి ఈరోజు మీరు ల్యాండ్స్ ఎక్వైర్ చేస్తున్నారు. ఇక్కడ కూడా ల్యాండ్ ఎక్వైర్ చేయండి, ల్యాండ్ ఎక్వైర్ చేయండి. పేద ప్రజలకు మీరు ఏమి ఇస్తారో చెప్పండి. ఎకరానికి పది లక్షలు ఇస్తారా, ఇరవై లక్షలు ఇస్తారా? కట్టుకున్న కట్టడానికి మీరు ఐదు లక్షలు ఇస్తారా, పది లక్షలు ఇస్తారా, ఇరవై లక్షలు ఇస్తారా? మార్కెట్ వాల్యూ ఇస్తారా, లేదా గవర్నమెంట్ వాల్యూకు మూడంతలు ఐదంతలు కట్టిస్తారా? మీరు కట్టియండి. మీరు చట్టసభలో చర్చ చేయండి, చట్టం రూపొందించండి. దాని ఆధారంగా మీరు వాళ్ళను ఆ భూమిని ఎక్వైర్ చేసి వాళ్ళకు కంపెన్సేషన్ ఇవ్వాల్సిందే ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఇక రెండోది, ఎఫ్టిఎల్ భూముల్లో అనుమతితో కట్టుకున్నారు కొంతమంది. అనుమతితో కట్టుకున్నప్పుడు దాన్ని రెగ్యుల రెగ్యులరైజ్ చేయండి. నిజంగా అది నాలాల ఫ్లోకి అడ్డంగా లేకపోతే, చెరువులోకి ఇబ్బంది లేకపోతే మీరు వారిని ఫైన్ వేయండి, రెగ్యులరైజ్ చేయండి. మీరే ఎల్ఆర్ఎస్ కట్టించుకున్నారు కదా, మీరే బీఆర్ఎస్ కట్టించుకున్నారు కదా, మీరే ట్యాక్స్లు కట్టించుకున్నారు కదా, మరి అలాంటప్పుడు రెగ్యులరైజ్ చేయడానికి ఇబ్బంది ఏంది? కాబట్టి మీరు వాటిని రెగ్యులరైజ్ చేయండి, ప్రభుత్వానికి ఒక ఆదాయం తీసుకురండి. ఆ ఆదాయాన్ని మళ్ళీ ప్రజల కోసం వెచ్చించాల్సిందే ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాము. ఇకపోతే చెరువుల చుట్టూ, కుంటల చుట్టూ, నాలాల పంటి ఈరోజు చిన్న చిన్న గుడిసెలు వేసుకొని ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా జీవిస్తూ ప్రభుత్వం దగ్గర నుండి పట్టాలు పొంది ఇంటి నెంబర్లు పొందినటువంటి పేద ప్రజలకు వాళ్ళకేం చేస్తారో ఆలోచించండి. అక్వైర్ చేయండి, ఆ భూములు కూడా అక్వైర్ చేయండి. మీరు ఎన్ని లక్షల రూపాయలు చెల్లిస్తారో చెప్పండి. వాళ్ళకి ఆల్టర్నేటివ్గా ఒక రెండేళ్ల సమయం తీసుకుంటారా, మూడేళ్ల సమయం తీసుకుంటారా, మీ ఇష్టం. మీరు నగర శివార్లలో, నగరం పంటి ఉన్నటువంటి గ్రామాల్లో మీరు వాళ్ళకి ఇల్లు కట్టియండి, పట్టాలు ఇవ్వండి, జాగలు ఇవ్వండి, భూములు ఇవ్వండి, వాళ్ళకు ఇల్లు కట్టియండి. దాని తర్వాత మాత్రమే వాటిని కూలగొట్టాల్సిందే ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. ఆ రకంగా ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలా. ల్యాండ్ ఎక్విజిషన్ చేయకుండా మేము కూలుస్తామంటే కుదరదు. ఇది ప్రజాస్వామ్య వ్యవస్థ. ఏ ప్రజలు ఓటేస్తే నువ్వు గెలిచినావో ఆ ప్రజలే రేపు నిన్ను తిరస్కరించి కూర్చోబెడతారు. మీరు ఫైటర్ ఫైటర్ అంటే మీరు ప్రజల కోసం ఫైటర్ అని చాలామంది అనుకున్నారు. కేవలం కుర్చీ కోసమే ఫైటర్, మీరు ప్రజల కోసం కాదు. ప్రజల కోసం ఆలోచించేటువంటి వాడు ఎవ్వడు ఇలాంటి దుశ్చర్యకు పాల్పడరు.
ఈ కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ, కర్ణాటక రెండు ఏటీఎం లాగా మారిపోయినాయి. రెండు ఏటీఎంలు. అక్కడ వాల్మీకి స్కామ్ చేసిండు. ఎస్టీ కార్పొరేషన్ నుండి కోట్ల రూపాయలు తెలంగాణకు తరలించిండు. తరలించి ఆ డబ్బుతోని ఎన్నికలు గెలవాలనుకున్నారు. ఇప్పుడు ఇక్కడ రకరకాల స్కీములు పెట్టి స్కాములు చేసి ఈ డబ్బంతా దోచి ఢిల్లీకి కప్పం కట్టి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీని పెంచి పోషించి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ గెలవాలనేటువంటి ఒక కుట్ర దాగి ఉంది. ఎన్ని మీరు ఎన్ని వేల ఎకరాలు అసలు ఎక్వైర్ చేద్దాం అనుకుంటారు మీరు చెప్పండి ఫస్ట్. మీకు దమ్మున్నదా? ఓ పదివేల ఎకరాలు అక్వైర్ చేస్తావా? లక్ష ఎకరాలు అక్వైర్ చేస్తావా? చేసేంత దమ్మున్నదా నీకు? వీళ్ళు ఒక వెయ్యి ఎకరాలు కూడా అక్వైర్ చేయలేరు వీళ్ళు. సాధ్యమవుతుందా? మేము వర ఆ వరంగల్ నుండి హైదరాబాద్కి వస్తా అంటే కుడివైపు ఉప్పల్ చెరువు దర్శనమిస్తుంది. నేను చిన్నగా ఉన్నప్పుడు అది పెద్ద చెరువు, ఈరోజు కుంట అయిపోయింది. మట్టి పోస్తాను, లేఅవుట్లు చేస్తాను, అమ్ముతాను. ఎవడో లేఅవుట్ చేస్తాడు, ఎవడో అమ్ముతాడు, ఎవడో కొంటాడు, వాడెవడో కన్స్ట్రక్షన్ చేస్తాడు, అపార్ట్మెంట్ కడతారు. చిన్న చిన్నోళ్ళు, పేద ప్రజలు, దిగువ మధ్య తరగతి వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, వాళ్ళు బ్యాంకులలో లోన్లు తెచ్చుకొని ఈఎంఐలు కడుతూ ఈరోజు ఆ భూములు, ఆ అపార్ట్మెంట్లు కొనుక్కున్నారు. ఆ చిన్న చిన్న నిర్మాణాలను కొనుగోలు చేసింది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళు ఏం కావాలి? నా అర్థం ఉందా? ఒకప్పుడు చెరువులు వ్యవసాయానికి ఉపయోగపడేటి, తాగునీటికి ఉపయోగపడేటి, చేపలను పెంచడానికి మత్స్యకారులకు, ముదిరాజులకు ఉపయోగపడేది, బోయవాళ్ళకు ఉపయోగపడేటి. ఈరోజు అసలు హైదరాబాద్లో పరిస్థితి ఉందా? అసలు ఏ చెర్లనన్నా మంచినీళ్ళు తాగే పరిస్థితి ఉన్నదా? ఏ చెర్లనన్నా చేపలు పెంచే పరిస్థితి ఉన్నదా? ఏ చెరువు కిందనన్నా వ్యవసాయం జరుగుతుందా? మరి అలాంటప్పుడు ఈ ఎఫ్టీఎల్ అసలు నిజంగా ఉండాలా అనే దాని మీద కూడా చర్చ జరగాల. ఇది నివాసాలకు ఉపయోగపడాలా? ఇప్పుడు అగ్రికల్చర్ ఎవరు చేస్తలేరు, వాస్తవం మాట్లాడుకుందాం. అవి వ్యవసాయ పట్టాలు కరెక్టే, కానీ వ్యవసాయం చేస్తాను ఎవరన్నా? వ్యవసాయం ఎవరు చేస్తలేరు. ఆ నివాసాలు ఏర్పరచుకుంటున్నారు. లేదు, అంతకుముందు హైదరాబాద్ యాభై ఏళ్ళ క్రితం హైదరాబాద్ ఎట్లా ఉండాలో ఇప్పుడు కూడా అట్నే ఉండాలంటే చలో ప్రతి ఒక్క భూమికి నువ్వు డబ్బులు కట్టియాలి. ఇప్పుడు ఖచ్చితంగా కట్టియాల్సిందే. నువ్వు ఎకరానికి కోటి రూపాయలు కట్టిస్తావా, రెండు కోట్లు కట్టిస్తావా, మార్కెట్ వాల్యూ కట్టిస్తావా చెప్పు, స్పందించు దాని మీద. ఎందుకు స్పందించవు? సెన్సేషన్ల కోసం ప్రభుత్వాన్ని నడపడం కాదు, సెన్సిబుల్గా ప్రజల కోసం పనిచేయడానికి ప్రభుత్వాన్ని నడిపించాలి. ఈ విషయము వాళ్ళు ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
మిత్రులారా, మరి ఈ హైడ్రా ఈ హైడ్రా మేము వేసినటువంటి ప్రశ్నల మీద మీరు తక్షణమే స్పందించాలి. మీరు తక్షణమే స్పందించి నిర్మాణాత్మకంగా దీన్ని ఎట్లా ముందు తీసుకెళ్లాలో మీరు ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా మేము కోరుతున్నాము. కేవలము ఏదో డైవర్ట్ చేయాలి, ఏదో అటెన్షన్ క్రియేట్ చేయాలి అంతే తప్ప ఇంకా దీంట్లో వేరే ఏం లేదు అనే రకంగా ఆలోచిస్తే మాత్రం తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ దీని మీద స్పందిస్తుంది. మొన్న మీరు పాలమూరు గుడిసెలను కూలగొట్టిండ్రు, దివ్యాంగుల ఇండ్లు, పేద ప్రజల ఇండ్లు కూలగొట్టిండ్రు. వాళ్ళు ఏమన్నా రోహింగ్యాలా? వాళ్ళు ఏమన్నా ఉగ్రవాదులా రాత్రి రాత్రి పోయి కూలగొట్టడానికి? వాళ్ళు ఏమన్నా విచ్ఛిన్న రకాల శక్తులా ఏమన్నా? అసలు ఏమన్నా దిమాకు ఉన్నదా? ఎట్లా కూలగొడతారు మీరు వాళ్ళని? హైడ్రాతో ఆగమాగము, ఆరు గ్యారంటీలకు ఎగనామము, ప్రజలకు పంగనామం. ఇది మీ పాలసీ, ఇది మీ కాంగ్రెస్ పార్టీ పాలసీ. దీన్ని ప్రజలు ఆమోదించాలా, మేము హర్షించాలా? చాలా దుర్మార్గం ఇది. మీరు వెంటనే బీఆర్ఎస్ పార్టీ వేసినటువంటి ప్రశ్నలకు స్పందించాలా. హైడ్రా కూల్చివేతలన్నింటినీ కూడా శాస్త్రీయబద్ధంగా చేయాలి. హైడ్రాకు చట్టబద్ధ తీసుకురండి, అసెంబ్లీలో చర్చ చేపట్టండి, చట్టం చేయండి, చట్టం ఆధారంగా చర్యలు తీసుకోండి తప్ప నా ఇష్టారాజ్యంగా నేను చేస్తా అంటే తప్పకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల పక్షమై ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతుంది, ఒక గొప్ప ఉద్యమాన్ని నిర్మాణం చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. Thank you. ఏమైనా క్వశ్చన్స్ ఉంటే వేయచ్చు.